వర్షాలతో గోదావరి ఉప్పొంగి ప్రవహిస్తోంది. Bhadrachalam వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. గోదావరి నీటి మట్టం ప్రస్తుతం నలభై నాలుగు అడుగులకు చేరుకుంది. Bhadrachalam వద్ద గంట గంటకు గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. వరద ఉధృతి ఇలాగే కొనసాగితే గోదావరి నీటి మట్టం నలభై ఎనిమిది అడుగులకు చేరుకోవడానికి పెద్ద సమయం పట్టదు. ఇదే జరిగితే అధికారులు రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. యాభై మూడు అడుగులు దాటితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే పర్ణశాలలో నారచీరల ప్రాంతం పూర్తిగా నీట మునిగింది. గోదావరికి వరద నీరు భారీగా వస్తుండటంతో ముందు జాగ్రత్తగా తొమ్మిది లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు రిలీజ్ చేశారు అధికారులు. మరోవైపు గోదావరి ఉధృతిపై నిరంతరం నిఘా పెట్టాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. వర్షాల నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని మంత్రి సూచించారు. ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి ఆదేశించారు.